హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే గొప్ప శుభార్త అనుకోవచ్చు అండి. మీరు ఎప్పుడెప్పుడు వస్తాయి రైతు భరోసా సంబంధించిన డబ్బులు, ఎందుకు ఇంత లేట్ అవుతుందని ఇప్పటికే చాలామంది బాధపడుతున్న వారికైతే ఈ రోజున వచ్చేసి మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వారికైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ రోజు మనకైతే ఏప్రిల్ పదో తారీఖున ఎంతమంది రైతులకైతే వస్తుంది, అలాగే రేపటి రోజున మనకైతే ఎంతవరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉందా లేదా అని ఇప్పటికే చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఎంతమందికి రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అన్ని విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఒకవేళ మీరైతే రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటే వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, ఓకేనా. సో ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారండి. సో చూసిన విధంగా ఏ రోజైనా రైతు భరోసా వస్తుందా వస్తుందా అంటే ఏ రోజు మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదండి. ఇప్పటికైనా వస్తుందా అని చాలామంది ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే మీరు ఊహించిన విధంగానే తెలంగాణలో ఉన్న వారికైతే మరొకసారి రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారు. కాబట్టి ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఏప్రిల్ పదో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో కేవలం నాలుగు ఎకరాలు ఉన్న వారికైతే డబ్బులు అయితే వచ్చాయండి. ఇప్పుడు నుంచి మన తెలంగాణలో వచ్చేసి నాలుగు ఎకరాలు ఎవరైతే దాటి ఉంటారో నాలుగు నుంచి పది ఎకరాలు వాళ్ళకే వచ్చే అవకాశం అయితే ఉందని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఈ రోజున మనకైతే మాట్లాడడం అయితే జరిగిందండి. కాకపోతే దీనికి అర్హతగా మనకందరికీ తెలియంది ఏంటంటే జనవరి ఇరవై ఐదో తారీఖు మనకైతే ఇరవై ఏదైతే సంవత్సరం నడుస్తుందో ఎప్పటి వరకు ఎవరైతే పొంది ఉన్న వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా వస్తుందని ఈ రోజున వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు దాకా మీరైతే ఎవరైతే రైతన్నలు రైతు భరోసా పొంది ఉంటారో ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మన తెలంగాణలో వచ్చేసి ప్రజెంట్ కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు ఇక్కడ మేము డబ్బులు ఇప్పిస్తాం అక్కడ డబ్బులు ఇస్తాం అంటే ఇలాంటి నమ్మకండి. ఎందుకంటే ఫ్రాడింగ్ అనేది చాలా వరకు అయితే జరుగుతుందండి. అర్హత వచ్చేసి మనకైతే ఇరవై ఐదో తారీఖు వరకు అయితే ఉంది కాబట్టి అంతవరకు అయితే ఉన్న వాళ్ళకైతే ఈసారి మొదటి విడతలో డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మీరు తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మీకు అయితే తెలిసిపోతుంది కాబట్టి మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. So thank you for watching. జై హింద్.